హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో పాల తాలికలు చేస్తున్నామండి. అయితే నాకు రాదు, మా ఫ్రెండ్ వచ్చేసింది అనమాట. ఇదిగో ఇక్కడ రాక్షసి ఫ్రెండ్ అనమాట, నన్ను పీకు తిట్టా ఉంటుంది.
చెప్పకాకలే.
ఇదిగో కింద ఉంది చూడండి, కలుపుతుంది. ఆల్రెడీ బియ్యం పిండి వేస్తుంది అనమాట. ఇటు చూడు, కెమెరా చూసుకుంటండి స్టిల్.
హాయ్.
అమ్మ నా మొహానికి వేసుకుంటావాక కొట్టినా కొట్టు
తెల్లగా రావాలంటే బియ్య పిండి వాడండి.
అది ఇంకా నా నాకు వీలేదు, పూసేసేది ఇలాంటి.
బియ్యం ముందుగానే నానబెట్టుకోవాలండి. ఒక రోజు రాత్రి తెల్లారి మరబట్టించుకోవాలండి. కేజీకి కేజీ బియ్యం బెల్లం వేసుకోవాలండి. స్వీట్ సరిపడినంత వేసుకోవచ్చండి, మాకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. మా వదిన గారి ట్రైనింగ్ అండి.
అవ్వ ట్రైనింగ్ అంటే నాకు రాదండి పాల తాలికలు. ఈమె ఎక్స్పర్ట్ అండి, మేమెల్లా బిర్యానీ ఎక్స్పర్ట్.
కొట్టుకోకూడదండి, దీంతో కొట్టుకోవాలి.
ఇంకా అయ్యో నా నెత్తి మీద వేసుకోవట్లేదు మళ్ళీ. మల్లీశ్వర్ గారు కెమెరా
దీంతో ఇలా బాదుకోవాలి.
ఓకే.
అదండి. అలానే కోపం మీ ఆయన ఎత్తుకొని కొట్టబాకండి, ఖర్చు తెచ్చుకోలేక. హాయ్ ఫ్రెండ్స్, మీ ఆయన ఎత్తుకొని కొట్టబాకండి కోపంతో.
ఇది పాల తాలికలకి ఉపయోగించే మూకుడండి. మా ఇంట్లో లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చాను. ఈ మూకడి కరెక్ట్గా మనకి పాల తాలూకులు తీసుకునే దాని మీదకి కరెక్ట్గా సెట్ అవ్వాలండి. నేనైతే ఒక కేజీ పిండి మరపట్టించాను, అంటే నాకు సుమారుగా వేస్తున్నాం అనమాట. అందుకే ఇది సరిపోయింది తపాలా, ఈ తపాలా మీద సరిపోయిందని కొంచెం సైజ్ పెద్దదేనో అయినా సరే ఇదే తీసుకున్నాం అనమాట, కంఫర్ట్గా ఉంటుందని. మా ఫ్రెండ్ ఏం చేస్తుంది చూద్దాం అక్కడ. ఇక్కడ నేను వచ్చేటప్పటికి ఇంకా అరేంజ్ చేసేసేసి అనుకున్నారు మా ఫ్రెండ్ గారు. ఇదిగో బెల్లం కొట్టేసేసి ఇందులో కొంచెం అంతా అంత బెల్లం తీసుకుని కొట్టి పిండిలో వేసారండి. ఇది ఒక సోలా దాకా ఉంటుంది, ఒక డబ్బాడు పిండి దాకా వేసారనమాట.
ఆ బెల్లం ఎందుకు వేశారు?
ఈ
ఖాళీగా చప్పగా లేకుండా స్వీట్గా ఉండటానికి బెల్లం వేసాం కొంచెం.
బెల్లం వేశారు. ఆల్రెడీ బెల్లం చితక కొట్టుకున్నారు. అడిషనల్గా కొంచెం బెల్లం పక్కన పెట్టుకున్నాం అండి, ఏదైనా తక్కువైతే వేసుకోవడానికి. అదేవిధంగా ఇందులో యాలక్కాయలు కూడా కొట్టి పెట్టారనమాట. అదిగో అంటే యాలక్కాయలు వేయలేదు, ఇందులో బెల్ బెల్లం కొంచెం వేసి మిక్స్ చేస్తున్నారనమాట. మిక్స్ చేసి ఇప్పుడు పిండి నీళ్ళు వేసి కొంచెం గోరువెచ్చని నీళ్లు, దానికి ముందు ఏం చేస్తారంటే దాని ముందు అక్కడికి వెళ్ళాక చూపిస్తారండి, కంగారు పడద్దు. పాల తాలికలు చూసేటప్పుడు ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, పాల గిన్నెలు కానీ గిన్నెలు కానీ ఏమైనా కానీ చాలా క్లీన్గా ఉండాలండి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి అన్నమాట. ఏం చేస్తున్నా ఇటు చూడు.
అది చూడండి, కాదండి, ఎంగిలిగిల్లో పాలు కాస్తుంటే రుచి వస్తాయండి.
ఏంటంటే నువ్వు అలా తప్పులు తప్పులుగా చెప్పమాకనే. ముందుగా పాలు పోసామండి, ఇందుట్లో పాలు పోసి ఇలా ఒకసారి పాలు కలుపుతూ మొత్తం ఒక లీటర్ ఒక ప్యాకెట్ పాలు పోసి కాసేసామన్నమాట. కాసేసి ఇందులో కొంచెం పాలు తీసుకెళ్ళి అందులో పిండిలో కలుపుతాం కష్టండి.
అందులో కొంచెం పాలు ఉన్నాయి. ఆ పాలల్లో కాస్త నీళ్ళు పోసుకొని ఈ ఎసురు కాగినాక మనం పిండి కలుపుకొని
ఇది పొయ్యి మీద పెట్టాలండి. ఇక్కడ అంతా పొయ్యి మీద పెట్టుకోవాలండి ఎసరేసి. అంటే ఇందులో డైరెక్ట్ పాలు కాసామన్నమాట అందులో కలపడానికి, పిండిలో కలపడానికి. ఇదేమో కొంచెం మనం ఒక లీటర్ దాకా, ఒక లీటర్న్నర వాటర్ పోసాము. పోసి దాంట్లో పాలు కూడా కలిపామన్నమాట. ఇది పొంగు రావాలి. రెండు దాకా వేసినట్టున్నాం, రెండు లీటర్ల దాకా వేసామండి.
పాలు పోసాము పిండిలో.
క్రాంక్ ఈ పాలల్లో ఇందాక కాసుకున్నాం కదండి పాలు, అవి పాలు కూడా కలిపి పాలు పోసి కాసిన వాటర్ కూడా
ఒకసారి వంచి చూపిస్తాను. పాలు పోస్తున్నాము. కొంచెం నీళ్ళు వేసేసి
కలిపేసేసి.
ఇది మనకు అనుకూలంగా మనకు పాలు తగలు వత్తడానికి ఎలా ఉంటుందో అలా అనుకూలంగా వచ్చేదా కలుపుకోవాలి.
అంటే ఈ టోటల్గా దీనిలో వచ్చేటప్పటికి బియ్య పిండి కాస్తంత బెల్లం ముక్క ఒక ఒక అంతగడ్డ బెల్లం వేసి నెక్స్ట్ దానిలో పాల పాలు ఎక్కువ నీళ్లు కలిపిన పాలు కలిపి ఎసరుకు పెట్టినవి కూడా కలపచ్చు అండి.
అది చప్పగా ఉండక తాలిక పాలు పాలుతో
ఇప్పుడు మనం అక్కడ ఎసరు పెట్టాం కదా, ఆ వాటర్ కూడా కలపచ్చు. అంటే అది అది మరిగేటప్పటికి ఇది తయారయ్యి ఉండాలని ముందుగా కలుపుతున్నాం అనమాట. కలిపి అలా అలా
ఎసురు తెరుగుతుంది. సగ్గు బియ్యం వేసేసుకుంటున్నాం. టేస్ట్కి చిక్కదనం కూడా వస్తుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇక ఆ పిండి మొత్తాన్ని ఇట్లా వేసుకోవాలండి, కిందకి దిగుతూ ఉంటాయి. మా ఫ్రెండ్ అలసిపోతుంది, చెమటలు పట్టేస్తున్నాయి.
అదేం కాదు, ఆవిరి కొట్టింది, ఆవిరి కొట్టింది మనకి ఎడంగా ఉండాలని చెప్పు.
ఆవిరి కొట్టిద్దంట, వేడంగా ఉండాలంటండి ఆ టైంలో.
చెయ్యి కూడా జాగ్రత్తగా
చేతికి కూడా ఆవిరి వస్తుందంట ఆ టైంలో.
కింద ఎసురు తెరుగుతుంది కదా, ఆ ఆవిరి పైకి కొట్టేసింది మూకుడు పెట్టగానే.
ఇది ఇది ఒకటేనండి కొంచెం కష్టమైన ప్రాసెస్ పాల తాలికలకి. ఇక మిగిలిన అన్నీ తేలిగ్గానే ఉంటాయి.
అందుకే గిద్దలు తెచ్చుకోండి, తేలిగ్గా సింపుల్గా అయిపోతుంది.
గిద్దలు కూడా ఉంటాయండి, కానీ దీనిలో ఉన్న టేస్ట్ దాంట్లో రాదండి.
బెల్లము పాలు కలుపుకొని ఇట్లా అది ఉడుకుతున్నప్పుడు ఇది పోసామనుకో చక్క చక్కగా అనుకూలంగా వచ్చింది మనకి తినటానికి.
అందులో బీ పిండి కూడా ఇందడ మనం కొంచెం కలిపిన
ఇందాక కొంచెం అంతా ఒత్తుకున్నాక ఒక పెద్ద నిమ్మకాయ అంత లేదా ఒక జాంకాయ అంత ఉంచుకుంటే అది బెల్లము అన్నీ కలుపుకొని పాలు కలుపుకొని అందులో పోసుకుంటే చక్క చక్కగా వచ్చిద్ది, తినటానికి అనుకువగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.
ఈ సైజు.
బెల్లం చూసుకొని సరిపాని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి కొంచెం పంచదార కూడా వేసుకుంటే బాగుంటుంది. బెల్లం
ఓకే, మనం ఈ పాలు అవన్నీ కలుపుకున్నాం కదండి. ఇది ఆల్రెడీ ఉడికినాయి అనమాట. ఇది మనం ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి మనం. ఇట్లాగా అట్లా ఉడికినాయి, సగ్గుబియ్యము అన్నీ వేసాం కదా, ఉడికినాయి అనమాట.
తాలికలు కూడా అట్లా పొడవుగా దిగాలి.
అది కాదు, ఇప్పుడు
ఇప్పుడు బెల్లము పాలు కలుపుకొని పోసుకుంటున్నాము.
పోసుకోండి.
అంటే బెల్లం అంతా కరిగిపోయింది, మనకి చిక్కగా
ఆల్రెడీ యాలక్కాయల పొడి కూడా బెల్లంలో వేసేసామండి ఇందాకడ.
ఇలా చిక్కగా వస్తుంది.
అది చిక్కగా వస్తుంది అనమాట.
ఒక్క రెండు నిమిషాలు ఉడకనిస్తే ఇంకాస్త చిక్కబడిద్ది, బాగుంటుంది.
ఇంకా చిక్క బాగుంది.
అంత పలచన కాకుండా అసలు చిక్కగా కాకుండా మనకి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి మీడియంలో.
ఇది ముద్దపప్పు అండి, ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను అనమాట కుక్కర్లోను. ఉడకబెట్టుకొని మిక్సీ వేసుకొని మెత్తగా ఇట్లాగా మెత్తగా పెట్టుకున్నాను అనమాట. అంటే పాల తాలూకుల్లో ముద్దపప్పు వేసుకొని తింటే బాగుంటుంది అనమాట. నెయ్యి కూడా వేసుకోవాలి, ఆల్రెడీ నెయ్యి ప్యాకెట్ తీసుకొచ్చాము. తినేటప్పుడు మా వదిన గారు ఎంత కష్టపడినా సరే లాస్ట్కి నా చెయ్యి అయితే ఈ పాల తాలూకులు అసలు అవనే అవటం లేదనమాట. ఇదిగో చూడు,
వదిన గారి చేయాలి అంత మహిత్యం ఉందండి.
లాస్ట్లో కొంచెం తీపి తగ్గింది, నేను చూసాను టేస్ట్. అయితే లాస్ట్లో కొంచెం ఇప్పుడు పంచదార, అంటే మనం ఆల్రెడీ బెల్లం వేసాం కదండి, పంచదార కూడా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇదిగో లాస్ట్లో పంచదార నేనే వేస్తున్నాను, అంటే టోటల్గా పంచదార పాల తాలూకులు మొత్తం పంచదారతో నేనే చేసేసాను అనమాట.
ఎవరు చేసింది లెక్క కాదు, తను చేసింది.
కాబట్టి కాబట్టి మీరు లైక్లు, సబ్స్క్రైబర్లు, కామెంట్లు అన్నీ నాకే ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ రాక్షసు మాత్రం ఇవ్వకండి, సరేనా?
నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదండి.
ఇంకా ఆలస్యమే ఉంది, సర్వీస్ చేసేసుకోవడమే అనమాట. మా వదిన గారు కష్టపడిపోయి వెళ్ళి ఆడ కూర్చున్నారు. సరే మొత్తం అంతా గిన్నెలోకి తీస్తున్నాను.
ఇది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో పప్పు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీని మీద నెయ్యి వేసుకోవాలి. వదిన నెయ్యి
ఓ నెయ్యి కూడా నాకు బాగా నెయ్యి అంటే చాలా ఇష్టం అండి. ఒకసారి పెట్టాను నేను వీడియోలో, ఎంత కావాలంటే అంత తీసుకుంటాను అనమాట. నాలుగైదు స్పూన్లు అయినా వేసుకుని తినేస్తాను. నాకు చెరిసగం ఉండాలి నెయ్యి అనమాట. అందుకే ఇంత లావుగా బొద్దుగా ఇంతగా
కిట్టి పేరెళ్ళే ఉంటుంది మా వదిన, అందుకే
కిడ్డీ వేరంట, చెడ్డీ వేరు కాదు.
అలా నెయ్యి పప్పు వేసుకొని ఇలా కలుపుకొని చేసింది నేనైనా టేస్ట్ మా వదిన చూసింది. ఎవరు చేసిన వాళ్ళు తినకూడదు. అదిగో చూడండి చూడండి,
ప్రేమ ఎక్కువైపోయిందంటే ఎదురుగారికి కాలుతుందో లేదో నా మీద టెస్ట్
కాదే కాదు వాళ్ళకేగా
నోట్లో నాకు
నీకే పెడుతుంది. కాలేదు కాలేదు కూడా పిల్లకన్నా ఒకటి నీ కోదనం
కాదు
చూస్తాలే, ఎందుకంటే మళ్ళీ బాధపడింది. పని చేయాలి.
అసలుకేంటి అన్నయ్యకి ఒకటే ఒక కాలు ఒక కాలు ఒక కాలు పెళ్ళాన్ని అది అయ్యా
దారావా పట్టి ముద్దుగుమ్మ మా ఇంటి ఎలవెలుపు, మా అన్నయ్యకి ఏకైక పత్ని.
నాకే నన్ను ఏదో ఎక్కించేస్తున్నట్టుంది పైకి.
ఆ మాత్రం ఎక్కిపోతే ఇది పెట్టదు. ఎప్పుడైనా తెలుసుకోండి, వదిన బాగా ములగ చెట్టు ఎక్కింది, అప్పుడే ఆడపడుచుకి లాంఛనాలు వస్తాయి.
అప్పుడే పడిపోతుంది.
అసలుకి ఆషాఢ మాసం.
చెప్పలేదండి, చాలా బాగుంది. నేనైతే స్వీట్ తక్కువ తింటాం, బాగా ఉడికింది. మీరు కూడా ఇలాగే చేసుకోవాలని కోరుకుంటున్నాను. మధ్యలో మధ్యలో వదిన మరదల్లో కొంచెం ఓవర్గా మాట్లాడుకున్నాం, మీరు ఏమనుకోమాకండి.
మనం అందరం ఫ్రెండ్సే.
పట్టు
అమ్మాయి పెడుతుంది.
కాలేదుగా
వాళ్ళకి కూడా బాగా ఉడికింది. వదిన్ని కాకా పడుతున్నా, మీ వదిన కూడా కాకా పట్టండి. అప్పుడప్పుడు ఇలా ప్రేమ కురిపించానుకో మంచి శారీ వచ్చింది. ఇంట్లో అన్నయ్య పెత్తనం ఉండదు, మన ముందు నెట్టేస్తారు అన్నయ్యలు. చెడ్డి ఈవిడే ఎవరింటికైనా.
ఆ మాటలేని నమ్మమాకండి.
ఏ ఇది వాస్తవం, నేను చెప్పేది ప్రతి ఆడపిల్ల నేర్చుకోండి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి.
కుదిరితే పాతాలు చేసుకోండి,
సరదా సరదాగా చేసామండి మేము, అంటే యాక్చువల్గా ఇలాగే ఉంటాం మేము, సరదాగా మాట్లాడుకుంటా ఇలా ఉంటాం అనమాట.
కుదిరితే మీరు కూడా పాతాలు చేసుకోండి.
అదే వీడియో తీసేసాను అంతే, మీరేమనుకోవద్దు మధ్యలో ఏదన్నా అలా ఇలా మాట్లాడుకున్నా కూడా. ఓకేనండి, బాయ్.
పాతాలు చేసుకోమని చెప్పు, పాతాలు చేసుకోమని చెప్పు.
చెప్ప పాలతాలకులు అంటే చేసుకోమంటున్నారు మా ఫ్రెండ్ గారు. <laughs> Okay bye.